ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనిషి కాఫీ తీసుకుని శరణ్య రూమ్లోకి వచ్చేసరికి శరణ్య వణికిపోతూ నిండా దుప్పటి కప్పుకుని ఉంటుంది. అమ్మాయి గారు, అమ్మాయి గారు లేండి అని చెప్పి పనమ్మాయి పిలుస్తూ ఉంటుంది. ఇక దాంతో శరణ్య లేచి కూర్చుంటుంది. ఏమైందమ్మా, ఎందుకలా పడుకున్నారు? రోజు ఉదయం 5 గంటలకల్లా లేస్తారు కదా అని చెప్పి పనమ్మాయి అంటూ ఉంటుంది. ఏం లేదు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. పనమ్మాయి శరణ్య ఒంటిపై చేయి పెట్టి చూస్తుంది. అమ్మో, ఒళ్ళంతా కూడా నిప్పుల కుంపట కాలిపోతున్నట్టు కాలిపోతుంది అని చెప్పి పరిగెత్తుకుంటూ ఆనంద భైరవి దగ్గరికి వస్తుంది. అమ్మగారు, అమ్మగారు అని చెప్పి అంటూ ఉంటే, ఏమైంది, ఎందుకు అంత కంగారు పడుతున్నావు అని చెప్పి ఆనంద పని మనిషిని అడుగుతూ ఉంటుంది. శరణ్యమ్మగారు ఒళ్ళు నిప్పుల కుంపటి కాలినట్టు కాలిపోతుంది, అమ్మాయి గారికి ఒంట్లో బాగాలేదని చెప్పి చెప్పడంతో పద వెళ్ళి శరణ్యను చూద్దామని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఆనంద పని మనిషి ఇద్దరు కలిసి శరణ్య రూమ్కి వెళ్తూ ఉంటే, ఏమైంది ఆనంద, ఎందుకు అంత కంగారుగా ఉండవు అని లీలావతి అడుగుతూ ఉంటుంది. శరణ్యకి ఆరోగ్యం బాగాలేదంటక్క అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటుంది. పద నేను కూడా వస్తానని చెప్పి లీలావతి అంటుంది. ఇక ఆనంద భైరవి, లీలావతి, పని మనిషి ముగ్గురు కలిసి శరణ్య రూమ్కి వెళ్తారు. ఏమైంది శరణ్య అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఏం లేదు అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా ఒళ్ళంతా అలా కాలిపోతుంటే ఏం లేదంటున్నావు అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. ఇక ఆనందభైరవి వెంటనే ఫోన్ తీసుకుని డాక్టర్కి ఫోన్ చేస్తుంది. కోడలు శరణ్యకు ఒంట్లో బాగాలేదు, వెంటనే ఇంటికి రండి అని చెప్పి ఆనందభైరవి డాక్టర్కి చెప్తూ ఉంటే, నేను అవుట్ ఆఫ్ స్టేషన్ మేడం అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక ఆనందభైరవి ఫోన్ కట్ చేసి ఆలోచిస్తూ ఉంటే, ఏమైంది ఆనంద అని లీలావతి అడుగుతూ ఉంటుంది. డాక్టర్ గారు ఊళ్ళో లేరంటక్క అని చెప్పి ఆనందభైరవి చెప్తూ దర్శన్ వచ్చి, పెద్దమ్మ, అమ్మ మీరంతా ఏంటి మా రూమ్లో ఉన్నారని చెప్పి అడుగుతూ ఉంటాడు. శరణ్యకు ఒంట్లో బాగాలేదు నాన్న అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఓ, నేను అనుకున్న డ్రామా మొదలుపెట్టినట్టుంది అని చెప్పి దర్శన్ మనసులో అనుకుంటాడు. దర్శన్, శరణ్యను నువ్వే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని ఆనంద చెప్తూ ఉంటే, నేను హాస్పిటల్కి తీసుకెళ్ళడం ఎందుకమ్మా, మన ఫ్యామిలీ డాక్టర్కి ఫోన్ చేయకపోయావా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఆ విషయం మాకు తెలీదా ఏంట్రా, ఆల్రెడీ ఫోన్ చేసాము, డాక్టర్ గారు ఊళ్ళో లేరంట అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. త్వరగా రెడీ అవరా, శరణ్యను హాస్పిటల్కి తీసుకెళ్దు అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. అమ్మ శరణ్య నువ్వు కూడా రెడీ అవ్వు అని చెప్పి లీలావతి చెప్తుంది. ఇక శరణ్య రెడీ అవ్వగానే దర్శన్ శరణ్యను హాస్పిటల్కి తీసుకెళ్లాలని కార్ దగ్గరికి వస్తారు. ఇక శరణ్య కార్ డోర్ ఓపెన్ చేయగానే దర్శన్ కోపంగా శరణ్య వైపు చూస్తూ ఉంటాడు. ఈయన పక్కన నేను ముందు సీట్లో కూర్చోవడం ఈయనకి ఇష్టం లేదనుకుంటా అని శరణ్య మనసులో అనుకుని కార్ డోర్ని వేసేసి మళ్ళీ వెనక డోర్ ఓపెన్ చేసి వెనక సీట్లో కూర్చోబోతూ ఉంటే ఆనంద భైరవి వచ్చి, ఏంటమ్మా దర్శన్ పక్కన కూర్చోకుండా వెనక సీట్లో కూర్చుంటున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది.
అది కాదత్తయ్య గారు, కాస్త అనీజీగా ఉంది, వెనక సీట్లో అయితే పడుకోవచ్చు కదా అని అక్కడ కూర్చుంటున్నానని చెప్పి శరణ్య చెప్తూ ఉంటే అయితే సరే అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఇక శరణ్య వెనక సీట్లో కూర్చోగానే దర్శన్ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. నాకు నువ్వు వెనక కూర్చుని నేను డ్రైవర్లా ముందు కూర్చుంటే ఇరిటేటింగ్గా ఉంది అని చెప్పి చెప్తూ ఉంటాడు. ముందు డోర్ ఓపెన్ చేయగానే మీరు కోపంగా చూశారు కదండి, అందుకే వెనక కూర్చున్నానని శరణ్య చెప్తూ ఉంటుంది. నా పక్కన కూర్చునే అర్హత నీకు లేదని చెప్పి అలా కోపంగా చూశాను, కానీ ఇప్పుడు నేను డ్రైవరు నువ్వు ఓనర్లా ఫీల్ అవుతుంటే నాకు ఇంకా ఇరిటేషన్లా ఉంది, వచ్చు ముందు కూర్చో అని చెప్పి దర్శన్ అంటాడు. ఇక శరణ్య ముందుకు వెళ్ళి కూర్చుంటుంది. సీట్ బెల్ట్ పెట్టుకో, నేను బ్రేక్ కొట్టడం, నువ్వు ముందు తగలబోతూ ఉంటే నేను చెయ్యి అడ్డు పెట్టడం, ఈ సీన్లేవి కూడా నా దగ్గర ఎక్స్పెక్ట్ చేయకు అని చెప్పి దర్శన్ చెప్పడంతో శరణ్య సీట్ బెల్ట్ పెట్టుకుంటుంది. నువ్వు కారులో షికారుకు వెళ్ళాలనుకున్నావు, అందుకనే కదా ఈ జ్వరం నాటకం ఆడుతున్నావు అని దర్శన్ అంటూ ఉంటే అలా ఎందుకు అపార్థం చేసుకుంటున్నారండి, నా ఒళ్ళు పట్టుకొని చూడండి జ్వరం కాలిపోతుందని చెప్పి శరణ్య దర్శన్ చేతిపై తన చేయిని పెట్టబోతూ ఉంటే దర్శన్ చేతిని తీసేస్తాడు. ఇక శరణ్య బాధపడుతూ ఉంటుంది. ఇక హాస్పిటల్ వస్తుంది. దర్శన్ కారు ఆఫ్ చేసి కారు దిగుతాడు. ఇదే హాస్పిటల్ అని శరణ్యకు చెప్తూ ఉంటాడు. మీరు లోపలికి రారా అని శరణ్య అడుగుతూ ఉంటుంది. నేను లోపలికి వస్తే నువ్వు ఆడింది నాటకమని నాకు తెలిసిపోతుంది, నాకు బీపీ వస్తుందని దర్శన్ చెప్తూ ఉంటాడు. నాటకం ఏంటండి, నాకు నిజంగానే జ్వరం అని శరణ్య చెప్తూ ఉంటుంది. నువ్వు వెళ్ళు చూపించుకో అని దర్శన్ చెప్పడంతో సరే మీరు ఇక్కడే వెయిట్ చేయండి అని చెప్పి శరణ్య చెప్తుంది. నీకోసం నేను వెయిట్ చేయాలా, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి దర్శన్ అంటూ ఉంటే మరి నేను తిరిగి ఇంటికి ఎలా వెళ్ళాలండి అని శరణ్య అడుగుతూ ఉంటుంది. నువ్వు మరి అంత అమాయకురాలు కాదని నాకు తెలుసులే అని చెప్పి దర్శన్ కోపంగా శరణ్యను హాస్పిటల్ దగ్గర వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శరణ్య హాస్పిటల్లోకి వెళ్ళి డాక్టర్ గారు ఉన్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఉన్నారండి, కూర్చోండి చెప్పొస్తాను అని చెప్పి రిసెప్షనిస్ట్ లోపలికి వెళ్తుంది. ఇక శరణ్య వెయిట్ చేస్తూ ఉంటే ఒక అతను వచ్చి శరణ్యను పిచ్చి చూపులు చూస్తూ ఉంటాడు. శరణ్య భయపడుతూ ఉంటుంది. ఫోరి భలే ఉంది అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఒంటరిగా వచ్చినట్టుంది, దీన్ని ఈరోజు పటాయించాలి అని చెప్పి ఆ రౌడీ వెధవ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే రిసెప్షనిస్ట్ వచ్చి శరణ్య అని పిలవటంతో శరణ్య లోపలికి వెళ్తుంది. ఏమైందమ్మా అని చెప్పి డాక్టర్ అడుగుతుంటాడు. ఫీవర్ డాక్టర్ అని చెప్పి శరణ్య చెప్తుంది. ఇక డాక్టర్ చెక్ చేసి 104 ఉందమ్మా, ఒంటరిగా ఎలా వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మా హస్బెండ్ కూడా వచ్చారని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, మెడిసిన్స్ రాశాను, జాగ్రత్తగా వేసుకో, ఇంకా బాగా నీరసంగా ఉన్నావు, ఈ మెడిసిన్స్ కరెక్ట్గా వాడు అని డాక్టర్ చెప్పడంతో సరే డాక్టర్ అని చెప్పి శరణ్య మెడిసిన్స్ తీసుకుని అలా బయటికి వస్తూ ఉంటే ఆ రౌడీ వెధవ మళ్ళీ ఎదురుగా వచ్చి ఏంటి వెళ్తున్నావా అని శరణ్యను అడుగుతూ ఉంటే శరణ్య భయపడుతూ ఉంటుంది. అక్కకు ఫోన్ చేద్దామని శరణ్య మనసులో అనుకుని టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే రిసెప్షనిస్ట్ వచ్చి రాంబాబు అని చెప్పి పిలవడంతో ఆ రౌడీ వెధవ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శరణ్య పక్కకు వెళ్ళి అనన్యకు ఫోన్ చేసి అక్క నేను ఇంట్లో లేను, హాస్పిటల్కి వచ్చాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఒక్కదాన్ని ఎలా వెళ్ళావే అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఒక్కదాన్ని వెళ్ళలేదక్క, అత్తయ్య గారు ఆయన్ని తోడిచ్చి పంపించారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అక్క నాకు భయంగా ఉంది, నువ్వు ఇక్కడికి వస్తావా, ఒక రౌడీ వెధవ నన్ను ఫాలో అవుతున్నాడు అని శరణ్య చెప్తూ ఉంటుంది. దర్శన్ ఉంటే ఇంకా భయం ఏంటి అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఆయన నన్ను హాస్పిటల్ దగ్గర వదిలి వెళ్ళిపోయారక్క అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అయ్యో మీ బావగారు ఇప్పుడే వచ్చారే, ఆయన కాపీ పెడుతున్నాను, అయినా నీకెందుకు భయం, ఏదో ఒక క్యాబ్ మాట్లాడుకుని ఇంటికి వచ్చి అని చెప్పి అనన్య ఫోన్ కట్ చేస్తుంది. అక్క నీ కొడుకు కోడల్ని దగ్గర చేయడం కోసం ఇద్దరిని కలిపి పంపించావా, వచ్చిన తర్వాత సీన్ ఏంటో నీకు తెలుస్తుంది అని అనన్య మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు ఆనంద భైరవి టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడే లీలావతి వచ్చి ఏంటి ఆనంద అంత టెన్షన్ పడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. శరణ్యకు డాక్టర్ ఏమన్నారోనని ఆలోచిస్తున్నాను అక్క అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటుంది. దర్శన్ తోడుగా వెళ్ళాడు కదా, దర్శన్కి ఫోన్ చేయొచ్చు కదా అని చెప్పి లీలావతి చెప్తుంది. ఇక ఆనంద భైరవి దర్శన్కి ఫోన్ చేస్తుంది. దర్శన్ ఎక్కడున్నావు, శరణ్యకు డాక్టర్ చెక్ చేశారా, ఏమన్నారు అని ఆనంద అడుగుతూ ఉంటుంది. నేను బయటున్నాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఉండటం ఏంటి, నువ్వు శరణ్యతో హాస్పిటల్కి వెళ్ళలేదా అని చెప్పి ఆనంద అడుగుతూ ఉంటుంది. కాదమ్మా, శరణ్యను డాక్టర్ చెక్ చేస్తున్నారు, నేను బయట వెయిట్ చేస్తున్నాను అని దర్శన్ చెప్తుంటాడు. శరణ్యకు ఏమైందో డాక్టర్ని క్లియర్గా అడుగు అని చెప్పి ఆనంద చెప్పడంతో సరే అమ్మా అని చెప్పి దర్శన్ ఫోన్ కట్ చేస్తాడు. ఏంటి దగ్గరుండి శరణ్యకు ఏమైందో డాక్టర్ని అడగాలా, వచ్చిన తర్వాత అసలు సంగతి ఏంటో నీకు తెలుస్తుందిలే అని చెప్పి అనన్య మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు శరణ్యను ఇంటికి తీసుకెళ్ళకపోతే అమ్మకు అనుమానం వస్తుంది, వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలని దర్శన్ మనసులో అనుకుని హాస్పిటల్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే శరణ్య ఆటోలో ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇక దర్శన్ హాస్పిటల్కి వెళ్ళి ఇందాకలా శరణ్య అనే అమ్మాయి వచ్చింది కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే వెళ్ళిందండి అని చెప్పి రిసెప్షనిస్ట్ చెప్తూ ఉంటుంది. ఇప్పుడే వెళ్ళిందా ఛా అని దర్శన్ టెన్షన్ పడుతూ అక్కడి నుంచి బయలుదేరతాడు. ఇక మరోవైపు రోహిత్ చాలా నీట్గా రెడీ అయ్యి ల్యాప్టాప్ తీసుకుని కిందకు వస్తూ ఉంటే రోహిత్ని చూసి కుటుంబ సభ్యులంతా కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. నాన్న ఎంత అందంగా ఉన్నావో, ఇప్పుడు రోహిత్లా ఉన్నావు అని లీలావతి చెప్తూ ఉంటుంది. చెప్పాను కదా అత్తయ్య గారు మీ అబ్బాయిని మారుస్తానని అని అనన్య చెప్తూ ఉంటుంది. ఆనంద భైరవి రోహిత్ని చూసి ఎక్కడికి వెళ్తున్నా నాన్న అని చెప్పి అడుగుతూ ఉంటుంది. రాజ్కోట్ సిల్క్స్కి అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటే కుటుంబ సభ్యులంతా కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. పెద్ద కొడుకుగా ఇంటి బరువు బాధ్యతలు మోయటం మంచిది కదా అత్తయ్య గారు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. సరే పిన్ని నేను షాప్కి వెళ్తాను అని రోహిత్ అంటూ ఉంటే ఆగండి ఒక్క నిమిషం అని చెప్పి అనన్య లోపలికి వెళ్ళి స్వీట్ తీసుకొచ్చి రోహిత్కి తినిపిస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఇదంతా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. చాలా రోజుల తర్వాత మొదటిసారిగా షాప్కి వెళ్తున్నారు కదా, అందుకే స్వీట్ తినిపిస్తున్నానని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది.
అమ్మ అనన్య, వీళ్ళలో మార్పు రావటానికి నువ్వే కారణమమ్మా, నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి లీలావతి అనన్యను హగ్ చేసుకుంటుంది. ఇక నేను బయలుదేరతాను అని రోహిత్ అంటూ ఉంటే, ఒక్క నిమిషం ఆగండి, నేను ఎదురు రాకుండానే వెళ్తారా ఏంటి అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. పిన్ని ఎదుర్రా అని చెప్పి రోహిత్ అనటంతో, ఎప్పుడు మీ పిన్నేనా, నేను రావద్దా అని చెప్పి అనన్య అనటంతో, ఎప్పుడు కూడా ఎక్కడికి వెళ్తున్నా ఆనంద భైరవిని ఎదురు వస్తుందమ్మా, కానీ వాడిలో మార్పు రావటానికి నువ్వు కారణం కాబట్టి నువ్వే ఎదుర్రా అని చెప్పి లీలావతి చెప్పడంతో అనన్య ఎదురు వస్తూ ఉంటే రోహిత్ షాప్కి బయలుదేరతాడు. ఇదంతా ఆనంద భైరవి చూస్తూ ఉంటుంది. త్వరలోనే ఆయన్ని మీరందరూ ఊహించిన స్థాయిలో నిలబెడతాను అత్తయ్య గారు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనంద శరణ్య గురించి ఆలోచిస్తూ ఉంటే, శరణ్య గురించి ఆలోచిస్తున్నారు కదా, శరణ్య దర్శన్ వేరువేరుగా వస్తారు, వాళ్ళిద్దరిని చూసి నువ్వే ఒక్కసారి షాక్ అవుతావు, బాంబ్ బ్లాస్ట్ అవుతుంది, వాళ్ళిద్దరూ సఖ్యతగా లేరని తెలిసిపోతుంది అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. అయితే రేపటి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.